హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Welcome back to one more vlog. ఇది వచ్చేసి చాలా సింపుల్ ఈవినింగ్ వ్లాగ్ అండి. ఆ రోజు వచ్చేసి మా పిల్లలకి లాస్ట్ ఎగ్జామ్ డే అనమాట. ఇంకా ఆ రోజు ట్యూషన్ కూడా లేదు. సో ఎక్కడికన్నా బయటికి వెళ్దామా అని అయితే నేను పిల్లల్ని అడిగాను. సో మా సువీక్ష ఏం చెప్పిందంటే, అమ్మ మనం పార్క్కి వెళ్దామమ్మ, పార్క్కి వెళ్ళక కూడా చాలా రోజులైంది కదా, ఒకసారి పార్క్కి వెళ్దామైతే అని అడిగిందనమాట. సో సరే పదా అనేసి మొత్తానికి ఇలా పిల్లల్ని ఇద్దరిని రెడీ చేసుకొని పార్క్కి అయితే వెళ్ళిపోయానండి. పార్క్లో చూశారు కదా ఎంత క్రౌడ్ ఉందో, అందులో ఉన్న వాళ్ళందరూ పెద్ద పిల్లలే ఉన్నారండి. ఇంకా చేసేది ఏమీ లేక కొంచెం సేపు మట్టిలో ఆడిపించి అక్కడే సైడ్కున్న ట్యాప్ దగ్గర పిల్లలకి మంచిగా హ్యాండ్ వాష్ చేపించేసి ఇంకా ఎదురుగా ఉన్న ఈ కేపీఎన్ ఫ్రెష్లోకి అయితే వెళ్ళిపోయాము. ఆ రోజు ఇంట్లోకి కొంచెం ఉల్లిపాయలు అలాగే పొటాటో ఇవన్నీ కావాల్సి ఉన్నాయండి. సరే ఇందులో తీసుకొని వెళ్దాము అన్నట్టు వచ్చామన్నమాట. ఈ కేపీఎన్ ఫ్రెష్ అనేది ఒక చిన్న సూపర్ మార్కెట్ అండి. అంటే మనకి డీమార్ట్ అవుట్లెట్స్ అని ఇప్పుడు టౌన్స్లో పెద్ద పెద్ద సిటీస్లో అక్కడక్కడ పెడుతున్నారు కదండి. అంటే మన ఊర్లలో ఉన్న డీమార్ట్ మొత్తంలో ఒక హాఫ్ ఆఫ్ the డీమార్ట్ని ఇక్కడ అక్కడక్కడ సూపర్ మార్కెట్స్ లాగా పెడుతున్నారనమాట. సో మొత్తానికి ఇది వచ్చేసి ఒక చిన్న డీమార్ట్ లాంటిదన్నమాట. మొత్తం మనకి కావాల్సిన సరుకులు అలాగే మొత్తం అండి, వెజిటబుల్స్, ఫ్రూట్స్, మసాలాలు, స్నాక్స్ మొత్తం ఉన్నాయన్నమాట. మామూలుగా నాకు ఇక్కడ నచ్చిన ఒకే ఒక విషయం ఏంటి అంటే, బయట కంపేర్ చేస్తే ఇక్కడ ఫ్రూట్స్ ఒక్కటి తక్కువ ఉన్నాయండి. అలాగే రీజనబుల్గా కూడా అనిపించాయి అన్నమాట. మొత్తం ఇలా చూసుకుంటూ వస్తూ ఉన్నామన్నమాట. ఇలా చూసుకుంటూ వస్తుంటే నాకైతే ఈ ఫ్రిడ్జ్ ఆర్గనైజ్ చేసిన విధానం అయితే చాలా బాగా నచ్చింది. ఎక్స్పెషల్లీ ఇక్కడ ఏమేమి స్టోర్ చేశారు అంటే ట్రై కలర్ క్యాప్సికమ్, బ్రోకలీ, అలాగే కొన్ని గ్రేప్స్, అలాగే కొన్ని లిచీస్, ఇలా ఏదన్నా పర్టికులర్గా పర్పుల్ కలర్ క్యాబేజ్ ఇవన్నీ ఇక్కడ స్టోర్ చేశారండి. ఎవరైనా పర్టికులర్గా వీటి కోసమే వచ్చిన వాళ్ళైతే అవి టక్కుమని పిక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆనియన్స్ అయితే కేజీ వచ్చేసి 65 రూపీస్ ఉన్నాయంటండి. మన ఆంధ్ర తెలంగాణలో ఆనియన్స్ ఎంత రేటు ఉన్నాయనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. మామూలుగా నేను కొన్ని వస్తువులు తీసుకోవడానికి వచ్చాను, కానీ ఆ కౌంటర్ దగ్గర ఉన్న క్యూ చేసి ఇద్దరు పిల్లలతో నాకు అంతసేపు అసలే కుదరదు అనిపించిందండి. ఇంకా అందుకనే బయటకు వచ్చేసాను. బయటకు వస్తే ఈ సూపర్ మార్కెట్ పక్కనే కేపీఎన్ ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ అని అయితే ఒకటి పెట్టారనమాట. ఇక్కడ ఏ ఫ్రూట్ జ్యూస్ అయినా మన కళ్ళ ముందే ఫ్రెష్గా చేసి ఇస్తారండి. అది కూడా వితౌట్ ఐస్, అలాగే వితౌట్ షుగర్ అనమాట. సో పిల్లలు మేము జ్యూస్ తాగుతామమ్మా అని అయితే అడిగారనమాట. అందులో మేము బయట ఫుడ్ తినిపించి కూడా చాలా రోజులు అయిపోయింది, జ్యూసే కదా హెల్దీ అన్నట్టు నేను ఇద్దరికి జ్యూస్ అయితే ఇప్పించాను. ఇంకా జ్యూస్ తాగిన తర్వాత మెల్లగా నడుచుకుంటూ ఇంటికైతే దారి పట్టామన్నమాట. మొత్తానికి మా సందుకైతే వచ్చేసామండి. మా బుడ్డిది నా చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకొని ఇలా మెడకి తగిలించుకొని ముద్దు ముద్దుగా అడుగులు వేసుకుంటూ చాలా అందంగా కనిపించిందండి. అందుకే ఈ క్లిప్ అయితే వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికి ఆ రోజైతే పిల్లలతో నేను, నాతో పిల్లలు ఒక మంచి క్వాలిటీ టైం అయితే ఎంజాయ్ చేసాము. మొత్తానికి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల్ని ఇద్దరిని ఫ్రెష్ చేయించేసి వాళ్ళిద్దరికీ స్నానాలు అవి చేయించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా ఆ రోజు డిన్నర్లోకి అయితే మా పాప ఆలు ఆ రోజు డిన్నర్లోకి అయితే మా పాప ఎగ్ బుర్జీ అలాగే చపాతీ చేసేయమని అడిగింది. ఇందులో ఏముంది ఇక్కడ ఈ వీడియో చూపిస్తున్నారు అనుకుంటున్నారో ఏంటో, బ్యాక్గ్రౌండ్లో మా పాప చూస్తున్నారా అండి, మా మన్య. అసలు వినాయక చవితి వచ్చినప్పటి నుంచి వినాయక చవితి పండగ అయిపోయింది, నిమజ్జనం అయిపోయింది, అందరూ మర్చిపోయారేమో కానీ మా ఇంట్లో మాత్రం ప్రతిరోజు వినాయక చవితేనండి. ప్రతి నిమిషము పిల్లలిద్దరూ ఇంట్లో ఉన్నారంటే 24/7 గణపతి బప్ప మోర్యా అని అయితే మారు మోగిస్తూనే ఉంటారనమాట. ఇంకా ఆ రోజు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 8 అయిపోయింది. బయట అదంతా తిరిగి రావడం వల్ల చాలా లేట్ అయిపోయింది. మా పిల్లలు ఇలాగా కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూ ఉన్నారంటే వాళ్ళ కడుపులో ఎలకలు బరిగిస్తున్నాయని అర్థం అనమాట. నేనైతే ఇంకా చకచక వంట చేసేస్తున్నానండి. ఇంకా అప్పటికీ అడిగాను, రైస్ పెట్టేస్తానమ్మా కొంచెం తొందరగా అయిపోతుంది అంటే, లేదు చపాతీనే తినాలనిపిస్తుంది అని అయితే చెప్పారండి. ఇంకా అలాంటప్పుడు వెయిట్ చేయక తప్పదు కదా. ఇక్కడ మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటి అంటే, బేసిక్గా అనుకోవచ్చు అంత నైట్ పూట పిల్లల్ని తీసుకొని పార్క్కి వెళ్ళి ఇవన్నీ చేసి రావడం అవసరమా అన్నట్టు. ఎవరు అనుకున్నా అనుకోకపోయినా నేను ఇన్ జనరల్లీ నేను చెప్పాలనుకున్నది చెప్తున్నాను. అదేంటి అంటే, ఇది కేవలం నా ఉద్దేశం అండి. అదేంటి అంటే, పేరెంటింగ్ అనేది అంటే హోంవర్క్ చేయించడం, చదివించడం, తినిపించడం ఇది కంప్లీట్గా అమ్మ బాధ్యత. బయటికి తీసుకెళ్ళడం, బయట తిప్పడం, లేదంటే బయట వాళ్ళకి కావాల్సిన ఏదన్నా కొనివ్వడం చేయడం అనేది కంప్లీట్గా నాన్న బాధ్యత అని డిఫరెన్షియేషన్ ఏమీ ఉండదండి పేరెంటింగ్లో. పేరెంటింగ్ అనే దాన్ని, ఈ పిల్లల పెంపకం అనే దాన్ని భార్యాభర్తలు ఇద్దరు పార్ట్నర్స్ వాళ్ళ స్వతహాగా వాళ్ళ సొంతంగా రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని ఒకరు లేని టైంలో ఇంకొకరు రీప్లేస్మెంట్ చేయగలిగితేనే ఆ పేరెంటింగ్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటుంది. అలాగే ఆ ఫ్యామిలీ అనేది హ్యాపీగా ఉంటుంది అనేది నా ఇంటెన్షన్ అండి. ఇలాంటి థాట్ ప్రాసెస్ ఎవరికన్నా ఉన్నట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అంటే నేను చెప్పిన ఇప్పుడు ఈ మాటతో మీలో ఎవరైనా ఏకీభవించే వాళ్ళు ఉంటే కనుక నాకు ఖచ్చితంగా మీ లైక్స్ని అయితే తెలియజేయండి. అలాగే మీలో కూడా ఇలాంటి మనస్తత్వం ఉన్నట్లయితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి అని అడుగుతున్నాను. ఎందుకు అంటే బేసిక్గా మా వారిది వచ్చేసి సెకండ్ షిఫ్ట్ అండి. ఆయన 1 o'clockకి వెళ్ళి నైట్ 11:30కి వస్తారు ఇంటికి. అప్పుడు మామూలుగా మనం పార్క్కి కానీ బయటకు కానీ తీసుకెళ్ళాలంటే ఆబ్వియస్గా టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ టైమే బాగుంటుంది. ఆ టైంలో మా వారే తీసుకెళ్ళాలని నేను పిల్లల్ని లాక్ పెట్టేసి ఇంట్లోనే మబ్బె పెట్టి కూర్చోబెడితే పిల్లలు క్రాంకీగా అయిపోతారు, వాళ్ళు స్ట్రెస్ అయిపోతారు. అలాగే నేను కూడా ఇంట్లో ఉండి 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 నేను కూడా చాలా ఫ్రస్ట్రేషన్స్ అనేవి వస్తాయన్నమాట. అలాగని ఈ రెస్పాన్సిబిలిటీస్, ఈ పని స్ట్రెస్, ఈ వర్క్ ప్రెషర్ ఇవన్నీ ఎక్కువైపోవడం వల్ల ఎవరికైనా ఇన్ జనరల్లీ ఆ ఫ్రస్ట్రేషన్ అనేది వస్తుంది. గట్టి గట్టిగా అరుచుకోవడాలు, కోప్పడ్డాలు ఇవన్నీ ఇన్ జనరల్లీ న్యాచురల్గా జరుగుతూనే ఉంటాయండి. కానీ అవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇరువురిని ఇద్దరు అర్థం చేసుకోగలిగి వాళ్ళిద్దరికి ఇద్దరు సపోర్ట్ ఇచ్చుకోగలిగినప్పుడే ఆ హౌస్, ఆ ఫ్యామిలీ, ఆ ఎన్విరాన్మెంట్ మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. మేమైతే అలాగే మేనేజ్ చేస్తామండి. అంటే ఎన్ని చిరాకులు ఎన్ని పరాకులు ఉన్నప్పటికీ ఈచ్ అదర్ అర్థం చేసుకోగలిగి మా పిల్లలకి వాళ్ళని మ్యాక్సిమం ఆ స్ట్రెస్లో ఉండనివ్వకుండా చూసుకోవడం మా బాధ్యత అని అయితే అనుకుంటామన్నమాట.
సో మొత్తానికి ఇక్కడ వంట అయితే చేసేసాను. పెద్ద పాప ఆ రోజు పర్లేదమ్మా నేను తినేస్తాను అని చెప్పింది. ఎందుకు అంటే ఆ రోజు నాకు చాలా సివియర్ హెడేక్ ఉండే అండి. కొంచెం నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినా కూడా అదేదో పిలవని ఫంక్షన్కి వెళ్ళినట్టు నా తలనొప్పి నా తలపైన వచ్చి కూర్చునేస్తుంది అనమాట. చాలా సివియర్గా తలనొస్తుండే. ఇంకా అయినా కూడా పిల్లలకి తినిపించాలి కదా అని ఓపికతో చేసి తినిపిస్తూ ఉన్నాను. ఎన్ని విషయాల్లో ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా స్క్రీన్ టైంని ఎలా మాన్పించాలి అనేది మాత్రం నాకు అస్సలు తెలియట్లేదండి. మీలో ఎవరికన్నా ఎవరన్నా టిప్స్ తెలుసుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి సింపుల్ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన Madhu Maha Vlogs ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లవ్ అండ్ సపోర్ట్ని మీ లైక్స్ అలాగే కామెంట్స్ ద్వారా నాకు ఖచ్చితంగా తెలియజేయండి. Thank you so much for watching.